బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
ఆదిత్య ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులపై చర్యలు తీసుకుంటే సహించేది లేదని జనసేన పార్టీ జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ హెచ్చరించారు. జగ్గంపేటలో ఆయన మీడియా ప్రతినిధితో మాట్లాడుతూ సీఎం సమావేశానికి హాజరు కాకపోతే అటెండెన్స్ వేసేది లేదని, ఆదిత్య యాజమాన్యం విద్యార్థులను భయపెట్టడం సమంజసం కాదన్నారు. జగన్ రోడ్ షో పర్యటనలో విద్యార్థులు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా బాబులకే బాబు కళ్యాణ్ బాబు అంటూ నినాదాలు చేశారు. అయితే దీనిపై కళాశాల యాజమాన్యం విద్యార్థులకు సస్పెండ్ నోటీసులు విడుదల చేసినట్టు సోషల్ మీడియాలో రావడం బాధాకరమన్నారు. ఇది నిజమైతే కళాశాలను చుట్టుముట్టి తీవ్ర ఆందోళన చేస్తామన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో జగ్గంపేట నియోజకవర్గం నుంచి జ్యోతుల నెహ్రూను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామన్నారు.
సీఎం గారు వచ్చిన సమయంలో ఆదిత్య కాలేజ్ వాళ్ళు ఆయనకి ఏదో స్వాగతం పలకడానికో లేకపోతే ఏదో కార్యక్రమం నిమిత్తం సీఎం గారి క్యాన్వాయ్కి పిల్లలందరినీ తీసుకొచ్చి అక్కడ నిలబెట్టడం జరిగింది. ఆ సంఘటనలో కొంతమంది పవన్ కళ్యాణ్ గారికి జై కొట్టడం జరిగింది. అది ఈరోజు ఆ సంస్థ ఆ జై కొట్టిన విద్యార్థుల్ని సస్పెండ్ చేస్తున్నట్టు సోషల్ మీడియాలో వస్తుంది. అలాంటి చర్యలకి కానీ పూనుకుంటే జనసేన తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాంటి చర్యలు పూనుకుంటే ఆదిత్య స్కూల్ యాజమాన్యం మరి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. పిల్లలు ఈరోజు స్కూళ్ళు ఆవరణలో కాకుండా, కాలేజ్ ఆవరణలో కాకుండా బయట రోడ్డు మీద ఉండి అసలు మీరు ఈరోజు సీఎం గారి ప్రోగ్రాం ఎక్కడుంటే అక్కడ పిల్లల్ని తోలి అలవాటు, పిల్లల్ని బస్సుల్లో తీసుకెళ్ళి అక్కడ మీటింగ్లు కండక్ట్ చేసే అలవాటు కాలేజీ యజమాన్యాలు చేస్తున్నాయి. మొత్తం ఈరోజు రాష్ట్రంలో ఉన్న కాలేజీలన్నీ కూడా ఏ జిల్లాలో సీఎం గారి ప్రోగ్రాం ఉంటే ఆ జిల్లాలో స్టూడెంట్స్ని తీసుకెళ్ళి మీటింగ్స్కి అటెండ్ చేసే అలవాటు కాలేజ్ యజమాన్యం చేస్తున్నాయి. దీన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీకు లక్షల లక్షలు స్కూల్ ఫీజులు కట్టి, కాలేజ్ ఫీజులు కట్టి చదివించుకోవడం ఒక అంటే ఈరోజు గవర్నమెంట్ విధానం ఎలాగుందంటే పిల్లల్ని కూడా రాజకీయంగా వాడుకునే పరిస్థితుల్లో గవర్నమెంట్ ఉంది. దీన్ని జనసేన పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి ఇదే సస్పెన్షన్ ఇలాగ ఇదే నిజమైతే, ఈ సోషల్ మీడియాలో వచ్చి సస్పెన్షన్ అయ్యి నిజమైతే మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తాం. పవన్ కళ్యాణ్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళవలసి వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి వాక్ స్వాతంత్రం ఉంది. పిల్లలు బయటకు వచ్చి వాళ్ళు నచ్చిన నాయకుడికి జై చెప్తారు. అది తప్పని దాన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇలాంటి చర్యలకు పాల్గొంటే మేము చూస్తూ ఊరుకోమని చెప్పి చెప్తున్నాం.